ప్రపంచ మానవులారా, మనిషి పుట్టిన తర్వాత మనిషి పైన దేహం ప్రపంచం భూమి పుట్టిందా? కాదు కదా. భూమి పుట్టిన తర్వాత మనిషి పుట్టాలి. ఎందుకంటే భూమి పెద్దది, మనిషి చిన్నది కాబట్టి. ఈ భూమి మీద ఒక చీమ కూడా పుట్టింది. కానీ ఆ చీమకి నేను నాది అంటూ లేకుండా ఈ భూమి మీదే నడుస్తూ ఉంటుంది. ఎక్కడ నిద్రపోయినా ఆ గోదంత స్థలంలోనే నిద్రపోతుంది. అలాగే మనిషి కూడా భూమి మీద పుట్టాడు శిశువుగా. ఒకవేళ ఉంటే 6 అడుగులు ఉంటుంది. ఎక్కడ పనుకున్న మనిషి 6 అడుగుల్లోనే పడుకుంటాడు. ఇక నేనేం చెప్పను మీకు ఎన్ని ఎకరాలు ఉందో, ఎంత సంపద ఉందో. మళ్ళా చీమ ప్రయాణం చేసి, ప్రయాణం చేసి ఎక్కడో చోట మరణం తప్పదు. ఆ మరణించిన చీమ అక్కడే చనిపోతుంది మట్టిలో. మరి 6 అడుగుల మనిషి నిద్రపోయినప్పుడు 6 అడుగులే కదా. మరి 100 ఎకరాలు వేసుకున్నా చివరికి 6 అడుగులో మరణించిన తర్వాత మట్టిలో కలిసిపోతున్నావుగా. ఆ చీమ జన్మేంటి, మానవ జన్మేంటి? ఈ భూమి చాలా చిన్నది నాకన్నా, సముద్రాలు నాకన్నా చిన్నవి, వాయువు నాకన్నా చిన్నది, సూర్యచంద్ర నాకన్నా చిన్నవి, ఆకాశం నాకన్నా చిన్నది. మరి గార్డెన్ నిధులో కంపారిజన్ చెప్పు, నీకు అనంతము, ఎటర్నల్. మరి గార్డెన్ నిధులు నువ్వు ఎక్కడ పనుకున్నావు, ఏ స్పేస్లో పనుకున్నావు, ఏ టైంలో పనుకున్నావు, నీ పొడుగు ఎంత, నీ ఎడల్పు ఎంత? నువ్వు భూమి మీద పనుకున్నావా, సముద్రాల మీద పనుకున్నావా, చంద్రమండలాలను పనుకున్నావా, నక్షత్రాల మండలం, త్రిలోకాల? అంటే మనసు no mind, no world, no God. Garden నీకు ఒక్కడివే ఉన్నావు. ఇదే ఏకమేవా అద్వితీయ బ్రహ్మ. గార్డెన్ నిధులు సముద్రంలో దిగి చావు, ఎందుకంటే సముద్రమే లేదు, ఎలా చచ్చిపోతావు? కాబట్టి చంపవలసింది ప్రపంచాన్ని కాదు, జయించవలసింది ప్రపంచాన్ని కాదు, చంపవలసింది అజ్ఞానాన్ని, జయించవలసింది మనసుని, మాయని. మాయని జయించిన వాడికి ఈ భూమి అంతా కూడా నాకు ఒక అల్పము. కాబట్టి మానవులందరూ తెలుసుకొని ఈ భూమి నాది నీది కొట్టుకోకుండా ఈ భూమి అందరికీ ఇచ్చింది. క్షణం పుడతాం, క్షణం మట్టిలో కలిసిపోతాం. ఈ భూమికి కూడా 40 లక్షల తర్వాత చస్తుంది. సూర్యుడైన 500 సంవత్సరాలు చావాల్సిందే. దేనికి ఆకారం ఉందో దానికి మరణం తప్పదు, దేనికి ఆకారం లేదు దానికి చావు ఉండదు, దేనికి ఆది అంతం లేదు అది అనంతము, అది నిర్గుణము పరమాత్మ. దేనికి ఆది ఉందో దానికి అంతముంది, ప్రపంచం నశించిపోతుంది. ఉదాహరణకు ఒక సినిమా 3 గంటల్లో మాయమైపోతుంది, కనిపిస్తుంది, కదులుతుంది, మాయమైపోతుంది, అది 3 గంటలు. ఇది కొన్ని లక్షల సంవత్సరాలు ఉంటుంది. కాబట్టి మానవుడి అజ్ఞానం వల్ల ఇది నిజం అనుకుంటున్నాడు. ఉదాహరణకి చిన్నపిల్లల్ని సినిమా తీసుకెళ్తే ఆ సినిమా నిజం అనుకుంటుంది, తల్లికి సినిమా అబద్ధం, తెర నిజం. అట్లాగే జ్ఞానికి పరమాత్మ నిరాకారం నిజము, అజ్ఞానికి పంచభూతాల ప్రపంచం నిజం.